Hi everyone, ఈరోజు మన రెసిపీ అవిసాకు వేపుడు. అవిసాకులా తింటారా అని చూడకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ దీనికోసం నువ్వుల నూనె అనేది యూజ్ చేస్తున్నాను. ముందుగా ప్యాన్ తీసుకుని దానిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. దానిలోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు అనేది వేసుకున్నాను. పప్పులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి అవిసాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆకుల్ని ప్యాన్లో వేసుకుని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. నువ్వుల నూనె వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి నువ్వుల నూనెతో ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని కనీసం ఒక 15 మినిట్స్ వదిలేయాలి. వదిలేసిన తర్వాత మనకి ఇలా ఆకు అనేది మగ్గుతుంది. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది అన్ని ఆకుకూరల్లాగా తొందరగా మగ్గదండి, కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు దీనిలోకి 1 గ్లాస్ వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆకు అనేది చాలా మెత్తగా అవుతుంది. ఈలోపు మనం పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 6-7 ఎండుమిర్చి అనేది తీసుకోవాలి. దాంట్లోకి అదేవిధంగా వెల్లుల్లి, కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా తీసుకుని పౌడర్ అనేది చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోకూడదండి, కొంచెం బరకగా చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, 15 మినిట్స్కి మనకు ఆకు అనేది ఈ విధంగా మగ్గింది. దీన్ని మీరు చేత్తో నలిపితే కనుక మెత్తగా అవుతుంది, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మనకు ఆకు అనేది మెత్తగా అవ్వకపోతే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి ముందుగా చేసుకున్నటువంటి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి వల్ల టేస్ట్ ఇంకాస్త పెరుగుతుందండి. పల్లీల పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే మా ఇంట్లో కొబ్బరి పొడి వేస్తే ఇష్టంగా తింటారని చెప్పి నేను కొబ్బరి పొడి అనేది యాడ్ చేశాను. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం తినే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ రెగ్యులర్గా మనం ట్రై చేస్తే కనుక చాలా బాగుంటుంది. దీనిలో ఐరన్ అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందండి. అలాగే బ్లడ్ అనేది ఈజీగా ప్యూరిఫై అవుతుంది. మనకి డైజెషన్ సిస్టమ్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. మీకు దగ్గరలో అవిసాకు కనుక దొరికితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది.
Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.